హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం కోసం అన్నదాతలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు రైతన్నల యొక్క అకౌంట్లో వేస్తాము అని చెప్పడం అయితే జరిగింది. అయితే సంవత్సర కాలంగా రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నారండి, ఈ డబ్బులు అనేవి అకౌంట్లో ఎప్పుడు పడతాయా అని చెప్పి. మరి అప్పుడు పడతాయి ఇప్పుడు పడతాయి అని చెప్పడమే కానీ ఇప్పటి వరకు క్లారిటీ రాలేదనమాట. మరి చాలా సందర్భాల్లో డేట్లు కూడా మార్చడం అయితే జరిగింది. మరి తాజాగా ఏపీ రైతులకైతే భారీ షాక్ తగిలిందనమాట. అన్నదాత సుఖీభవ తేదీని మళ్ళీ మార్చడం అయితే జరిగింది. మరి మనకి జూన్ పన్నెండున అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు ఆ డేట్ను కూడా మార్చడం అయితే జరిగింది. మరి డేట్ ఎందువల్ల మార్చారు? మరి అసలు ఆ రైతన్నలకి అకౌంట్లో డబ్బులు అనేవి వేస్తారా వేయరా? మరి గత సంవత్సరంలో వేయలేదు, మరి ఈ సంవత్సరం అయినా వేస్తారా వేయరా? మరి దీనికి సంబంధించిన కీలక సమాచారం నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతోపాటు కనుక కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఇవ్వబడుతుందండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుందా అని రైతులు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ రబీ సీజన్లు రెండూ అయిపోయాయండి. మళ్ళీ ఖరీఫ్ సీజన్ వచ్చేసింది. వర్షాలు సరిగా పడి ఉంటే ఈ పాటికే పంటలు కూడా వేసుకునేవారు రైతులు. కానీ ఇంకా అన్నదాత సుఖీభవ పథకం అమలు కాలేదు. ఇటీవల జూన్ పన్నెండున అమలు చేస్తామని ప్రభుత్వ వర్గాలు చెప్పినా ఇప్పుడు తేదీ మారిందని చెప్తున్నారు. కొత్త తేదీని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. జూన్ ఇరవైన అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ తేదీని ఎంచుకోవడానికి బలమైన కారణం ఉందని చెప్తున్నారండి. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వ పథకమైన పీఎం కిసాన్తో లింక్ చేశారు. అందువల్ల పీఎం కిసాన్ జూన్ ఇరవయో తేదీన అకౌంట్లలో జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది అని రాష్ట్ర ప్రభుత్వం సమాచారం ఇచ్చిందండి. అంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఏ డేట్ అయితే చెప్తుందో కరెక్ట్గా అదే డేట్కి డబ్బులు అయితే అకౌంట్లో పడతాయండి. మరి తాజాగా మనకి కేంద్ర ప్రభుత్వం పీఎం మోదీ గారు జూన్ ఇరవయో తారీఖున ఇరవై విడత డబ్బులు అయితే రైతన్నల యొక్క అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలో సేమ్ అదే డేట్కి అదే డేట్న అన్నదాత సుఖీభవ డబ్బులు మొదటి విడతగా రిలీజ్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో అందజేస్తుందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు విడతల్లో రైతన్నల యొక్క అకౌంట్లోకి జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇరవై ఇరవయో విడత డబ్బులు ఇరవయో తారీఖున రెండు వేలు రిలీజ్ చేస్తుందో అదే రోజున మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మొదటి విడతగా ఐదు వేలు రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అందువల్ల తాము కూడా అదే తేదీన అకౌంట్లో డబ్బు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం స్పష్టం చేసింది. అందువల్ల రైతులకు జూన్ ఇరవైన అన్నదాత సుఖీభవ పథకం అనేది అమలవుతుందండి. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ తరపున రైతుల అకౌంట్లోకి రెండు వేలు జమ చేయబోతుంది. ఇలా కేంద్రం జూన్, అక్టోబర్, ఫిబ్రవరిలో రెండు వేలు చొప్పున సంవత్సరానికి మొత్తంగా ఆరు వేలు ఇస్తూ వస్తుందండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కోసం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. దీన్ని కూడా మూడు విడతలుగా అందజేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. జూన్ ఇరవైన ఐదు వేలు జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే అక్టోబర్లో మరో ఐదు వేలు, ఇంకా ఫిబ్రవరిలో నాలుగు వేల రూపాయలు జమ చేస్తుంది. ఈ విధంగా చూసుకుంటే మరి మొత్తంగా మనకి పద్నాలుగు వేల రూపాయలు అర్హత గల ప్రతి రైతు యొక్క ఖాతాలోకి జమ అవుతాయండి. ఏపీలో మొత్తం నలభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అయితే ఏపీలో పీఎం కిసాన్ పొందుతున్న రైతుల సంఖ్య మాత్రం నలభై రెండు లక్షల ముప్పై ఆరు వేల తొంభై మూడు మాత్రమే. అయితే ఏపీ ప్రభుత్వం అదనంగా మూడు లక్షల ముప్పై నాలుగు వేల తొంభై ఏడు మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బు అనేది అకౌంట్లో వేయబోతుంది. అడవి భూములు పట్టాలు పొందిన రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అంటే మరి మనకి కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకైతే డబ్బు అయితే జమ చేయదండి. మరి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తంగా జూన్ ఇరవైన రైతుల అకౌంట్లోకి మొత్తం ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. అలాగే అక్టోబర్లో మరొక ఏడు వేలు, వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో మరొక ఆరు వేల రూపాయలు జమ అవుతాయి. ఇలా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిందండి. ఇచ్చిన హామీని నిలబెట్టుకునేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. అయితే జూన్ పన్నెండు కాకుండా జూన్ ఇరవైవ తేదీకి పొడిగించడం రైతులకు ఒకంత నిరాశ అనుకోవచ్చు. కానీ ఒకే రోజున ఎక్కువ డబ్బులు రావడం కూడా ఊరట కలిగించే విషయం అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ రైతులకైతే ఒక మెలకువ ఉంది. కేంద్రం కనుక పీఎం కిసాన్ని జూన్ ఇరవైని కాకుండా మరో తేదీకి కనుక మారిస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ తేదీని మార్చుకునే అవకాశం అయితే ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు అకౌంట్లో వేస్తుందో అప్పుడే ఏపీ సర్కారు కూడా అకౌంట్లలో జమ చేస్తుంది. అంటే అన్నదాత సుఖీభవ అమలు అనేది పీఎం కిసాన్ అమలు తేదీ పైన ఆధారపడి ఉండబోతుందన్నమాట. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా గుర్తించాలండి. కమతాల ప్రకారం చూస్తే ఏపీలో మొత్తం తొంభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారు. వీరిలో నేతలు, ఆదాయ పన్ను చెల్లించేవారు, వ్యవసాయానికి కాకుండా ఇతర అవసరాలకు భూముల్ని వాడుతున్న వారు కానివ్వండి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితా నుంచి తొలగించారు. ఇప్పుడు ఈ యొక్క అర్హత గల రైతుల సంఖ్య డెబ్బై ఐదు లక్షలకు తగ్గింది. ఆ తర్వాత మరికొంతమంది రకరకాల కారణాలతో తొలగించడం జరిగిందండి. చివరికి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందిని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా గుర్తించడం అయితే జరిగిందనమాట. అయితే ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల అకౌంట్లోకి మాత్రమే డబ్బు అనేది జమ అవుతుంది. రై ఈ రైతుల్లో చాలామంది ఈకేవైసీ కూడా పూర్తి చేశారండి. పిఎం కిసాన్ డబ్బులు అందుతున్న వారంతా కూడా ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులే కాబట్టి జూన్ ఇరవైన పిఎం కిసాన్ మనీ అందుకునే వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బు కూడా అందుతుంది. అయితే ఈసారి కౌలు రైతులకు మాత్రం డబ్బులు రావండి. ఎందుకంటే వారిని ఇంకా కౌలు రైతులుగా గుర్తించే కార్డులు అయితే ఇవ్వలేదన్నమాట. ఖరీఫ్ సీజన్లోనే రైతులను గుర్తించి ఆ కార్డులు ఇచ్చి ఆ జాబితాలో చేర్చి వారికి విడిగా ఈ డబ్బును జమ చేయాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీంతో పాటుగా ఇది మనకి ఎలాగో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డేట్ అయితే పొడిగించారు కాబట్టి ఇంకా ఎవరైనా కనుక కొత్తగా రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు మీ రైతు భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్ళి కావాల్సిన డాక్యుమెంట్స్ని మీరు అక్కడ ఇచ్చి ఈ యొక్క రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. దీంతోపాటుగా ఆల్రెడీ అప్లై చేసిన రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి ఈ యొక్క పథకానికి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పి ఒకసారి మీరు సమర్పించిన డాక్యుమెంట్స్ అన్నీ సరిగా ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలన్నమాట. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోయినా కానీ డబ్బులు అకౌంట్లో వేసినప్పుడు మీకు చాలా ఇబ్బంది అవుతుందండి. అంటే డబ్బులు అనేవి అకౌంట్లోకి రావన్నమాట. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్తో పాటు ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారు స్పష్టం చేశారు. కాబట్టి ఇంకా ఎవరైనా రైతులు ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయకుండా ఉంటే కనుక వెంటనే వెళ్ళి కంప్లీట్ చేసుకోండి. రైతన్నలందరూ మరి ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే అకౌంట్లో వేస్తారో అప్పుడే దాంతోపాటు కలిపి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వెయ్యాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి గమనించండి. ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన పని లేదు. మరి జూన్ పన్నెండున మరి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే జూన్ ఇరవైన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రైతన్నల అకౌంట్లోకి అయితే రాబోతున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లేటెస్ట్ అనమాట, లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.